హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today special recipe వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. ఇది సంవత్సరం పచ్చడి. ఈ మామిడికాయ పచ్చడి మా పెద్దమ్మ చాలా బాగా పెడతారండి. ఒక సంవత్సరం పెట్టామంటే మళ్ళీ సంవత్సరం వచ్చేదాకా పచ్చడి ఖరాబ్ అవ్వదు. అలాగే ఎలాగైతే పెట్టామో అలాగే ఉంటుంది. దానికి తగ్గట్టుగా కొలతలు అన్ని మెజర్మెంట్స్ తీసుకొని మనం ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తే పచ్చడి అనేది చాలా కాలం నిల్వ ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మా పెద్దమ్మ ఈ పచ్చడి ఎలా పెట్టింది ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్ ఈ కొలతలతో కనుక మీరు ట్రై చేశారంటే పచ్చడి ఖచ్చితంగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి మనం మే నెలలో పెట్టుకుంటే మళ్ళీ మే నెల వచ్చే వరకు మనకి అలాగే ఉంటుందండి పచ్చడి. తింటే అయిపోవడం తప్పితే ఖరాబ్ అవ్వడం అనేది ఉండదు. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ పచ్చడి కోసం నేను చిన్న రసాలు తీసుకుంటున్నానండి. ఇది కొంచెం పీచు ఉంటుంది. మనకి పీచు ఉన్న మామిడికాయ అయితే టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ఈ మామిడికాయలని నేను నీళ్ళల్లో ఒక గంట పాటు నానబెట్టి ముచ్చికలు తీసేసి ఆరబెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని కొంతసేపు ఆరబెట్టుకోవాలండి. నాకు ఈ ముక్కలు వచ్చేసి నాలుగు మానికలు వచ్చాయండి. ఈ నాలుగు మానికలకి మెజర్ చేస్తే మనకి ఇవన్నీ ఆవాలు, మెంతులు, ఎల్లిపాయలు, కారం, ఉప్పు అన్ని మెజర్ చేసి చెప్తాను. దీనికోసం పావు కిలో ఆవాలు, పావు కిలో మెంతులు ఇలా దోరగా వేయించుకున్నానండి. మెంతులు మాత్రమే వేయించానండి, ఆవాలు వేయించలేదు. ఇప్పుడు ఈ రెండింటిని ఒక్క దాంట్లోకి మిక్సింగ్ చేసేసుకొని మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మెంతులు ఒకటి వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మెంతులు ఆవాలని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని జల్లెడ తీసుకొని జల్లించుకుంటే మనకి పచ్చడి అనేది మధ్య మధ్యలో రవ్వలాగా తగలకుండా స్మూత్గా ఉంటుందండి కారం అనేది పచ్చడి మనకి తినేటప్పుడు. అందుకోసం ఈ మెంతులు ఆవాలని ఇలా పొడి పొడి చేసుకొని జల్లించుకుంటున్నానండి. ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు కూడా నేను పావు కిలో తీసుకున్నానండి. ఈ పావు కిలో వెల్లుల్లిపాయని ఇలా పొట్టు శుభ్రంగా తీసేసి పక్కన పెట్టుకోండి. దీన్ని కూడా మనం మిక్సీ జార్ వేసుకోవాలి. మెత్తగా అవసరం లేదండి, కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని వెడల్పాటి గిన్నె, దానిలోకి నేను ఈ డబ్బాతోటి మూడు డబ్బాలు కారము అలాగే మూడు డబ్బాల ఉప్పు తీసుకుంటున్నానండి. మీరు గమనించారో లేదో నేను ఉప్పును కూడా మిక్సీ జార్ వేసుకున్నాను, మెత్తగా చేసుకొని దాన్ని కూడా జల్లించి పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం ఆవాలు అలాగే మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ కూడా అందులో వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం మిక్సింగ్ చేసుకున్నామండి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాము. ఇప్పుడు వీటన్నిటిని బాగా అన్ని కలిసేలా కలుపుకొని ఈ వెల్లుల్లిపాయలను కూడా మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక జాడీ తీసుకొని దాన్ని ముందు రోజే శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకుంటే మనకి తేమ అనేది ఉండదు.
దానిలోకి కొద్ది కొద్దిగా మామిడి ముక్కలు వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఆ కారం అనేది ముక్కలకు పట్టేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా మనం జాడీలోకి వేసుకోవాలండి. నేను జాడీలో కూడా కొంచెం అడుగున కొంచెం ఆయిల్ వేసాను. ఇలా మనం ముక్కలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కారం పట్టించుకుంటూ జాడీలోకి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు కారం అనేది సమపాలలో ముక్కలకి అంటుకొని అన్ని ముక్కలకి అంటుకుంటుంది ఈ కారం అనేది. అందుకోసమని ఈ ప్రాసెస్ ట్రై చేయండి ఒకసారి. మొత్తం ఒకసారి ముక్కలన్నీ కారంలో వేసేసి నూనె పోసి కలపకుండా ఈ ప్రాసెస్ ట్రై ట్రై చేయండి. ఈ ప్రాసెస్ చాలా చాలా ఈజీగా ఉంటుంది. పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి పచ్చడి మీకు ఎలాగొచ్చింది, ఎలా కుదిరింది అనేది నాకు ఫీడ్బ్యాక్ చేయండి. ఇలా మొత్తం అంతా చిన్నగా కొంచెం కొంచెంగా ముక్కలన్నిటిని జాడీలో పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇలా జాడీ అంతా నిండిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి టూ ప్యాకెట్స్ వరకు పల్లీ నూనె వేస్తున్నాను. విజయ పల్లీ నూనె ఉంటుంది కదండి, అది వేస్తున్నాను. మీకు ఏదన్నా ఆయిల్, మీకు పచ్చడికి సంబంధించిన ఆయిల్ మీకు ఏదైనా తెలుసు అనిపిస్తే మీరు అది కూడా వేసుకోవచ్చు. నేనైతే జాడీలో నుంచి ఎప్పుడు కదపకుండా కొంచెం కొంచెంగా ఇలా కొద్దిగా వేరే బకెట్లోకి తీసుకొని కొంచెం కొంచెంగా ఇది వాడుకుంటాను. ఇలా చేయడం వల్ల కూడా పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పద్దాకలు జాడీలో కదపకుండా తేమ అంటుతుంది అనే భయం లేకుండా ఇలా కొంచెం తీసి పక్కన పెట్టుకున్నారంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, పచ్చడి మూడు రోజుల తర్వాత ఇలా ఉంది. నేను ఇప్పుడు ముద్దపప్పులో వేసుకొని ఈ పచ్చడి ఎలా ఉంది, ఏంటి, ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అని టేస్ట్ చేస్తున్నానండి. అన్నీ సరిపోయాయండి. ఉప్పు నూనె మంచిగా ఉంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, అది చూసుకోండి. ఈ పచ్చడి తిన్న రోజు మాత్రం ఒక గ్లాసు మజ్జిగ తీసుకోండి, కడుపులో మంట అనేది లేకుండా చాలా చల్లగా ఉంటుంది. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye friends.